హాయ్ అండి, welcome to our channel. So homemade Cerelac ఎలా చేశారు మీ పాపకి ఒక వీడియో చేసి పెట్టండి అని అడిగారు కదా, ఈ వీడియోలో అయితే చూపిస్తాను. 6 మంత్స్ దాటాకనైతే నేను మా పాపకి సాలిడ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అయితే కందిపప్పు తీసుకున్నాను. నాకైతే పీడియాట్రిషియన్ రికమెండ్ చేసింది అయితే పెసరపప్పు అనమాట. మీరు కూడా పెసరపప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ కందిపప్పు అయితే యాడ్ చేసి చూశాను. ఇప్పుడైతే దీన్ని మంచి రేషియోలో తీసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని వాటర్ వేసి 2 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాకైతే ఫస్ట్ ఒక పొడి క్లాత్ మీద దీన్ని అయితే ఇలా పెట్టేసుకొని సన్ డ్రై అయినా చేసుకోవచ్చు, ఎయిర్ డ్రై కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే ఎండకైతే ఆరబెడుతున్నాను. సో ఒక హాఫ్ డేలో అయితే ఆరిపోతాయి. ఆరిపోయాకనైతే వీటిని తీసుకొచ్చేసి నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. డ్రై రోస్ట్ మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి వీటిని. మనకి ఆయిల్ కానీ గీ కానీ అవసరం లేదు, నార్మల్ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి గ్యాస్ అలాగే కోలిక్ పెయిన్ రాకుండా అయితే ఉండడానికైతే నేను కొద్దిగా జీలకర్ర అలాగే వాము కూడా వేసి డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను వీటితో పాటుగా. సో ఇవి అయితే కొద్దిగా చల్లారినాకనైతే వీటిని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాకనైతే మనం దీనిలో అక్కడక్కడ పప్పు వక్కలు కానీ బియ్యం కానీ ఉంటాయి కదా, ఇవన్నీ మంచిగా స్టెయిన్ అవ్వడానికి స్టెయిన్ చేసుకున్నాను. మంచి పౌడర్, స్మూత్ పౌడర్ లాగా రావాలన్నమాట. అలా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. సో దీన్ని అయితే మనం కొద్దిగా చల్లారాకనైతే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటేనైతే మనకి 1 మంత్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. స్మాల్ క్వాంటిటీలో చేసుకుంటేనైతే ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి యూజ్ చేస్తున్నాం కాబట్టి స్మాల్ క్వాంటిటీలో చేసుకుంటే అయితే బాగుంటాయి. ప్రిపరేషన్ కూడా చూపిస్తున్నాను. సో హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి. దానిలోకి అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా అయితే కలుపుకోవాలి. ఇంకో టీ గ్లాస్ అంత వాటర్ అయితే నేను స్టవ్ మీద పెట్టుకొని ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే దానిలోకి ఈ మిక్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. అయ్యాకనైతే పిల్లలకి ఫీడ్ చేయవచ్చు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీకు. నచ్చితేనైతే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.